అటవీ భూముల రక్షణకై నిరంతరం శ్రమిస్తున్న అటవీ శాఖ అధికారులపై దాడులు సరైన పద్ధతి కాదని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ తేజస్విని తెలిపారు. గురువారం ఆమె భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల అటవీ శాఖ కార్యాలయం వద్ద మాట్లాడారు. గత 2 రోజుల క్రితం కరకగూడెం మండలంలో ఫారెస్ట్ అధికారులపైన వలస గిరిజన పోడు రైతులు దాడి చేయడంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇటువంటి చర్యలు పూనుకున్న వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అటవీ రక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
చట్ట ప్రకారంగానే మా స్టాఫ్ అనేది అక్కడ హార్వెస్టర్ మిషన్ ఉంటే దాన్ని ఎందుకు ఇలాగే పెద్ద భారీ మిషనరీ తీసుకురావడం జరిగింది అనేది క్వశ్చన్ చేయడానికి అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన ఆ తరుణంలో వాళ్ళు తిరిగి ఇట్లా అటాక్ చేయడం జరిగింది. మా మీదకి వస్తారా అని చెప్పి అక్కడ కూడా అడిగి ఇట్లా పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్తూ వస్తుంటేనే నువ్వేంటి కంప్లైంట్ ఇచ్చేది, నేనే నిన్ను చంపి నేను జైలుకి వెళ్తా అన్నట్లు అతను బాగా ఫ్యూరియస్ అయిపోయి వచ్చి అటాక్ చేయడం జరిగింది. ఆ దాడిలో వేలికి గాయమైంది మా సెక్షన్ ఆఫీసర్కి. ఇటువంటి దాడులు అనేవి ఫారెస్ట్ స్టాఫ్ మీద చేయడం అనేది అది అనైతికం. మేము మా అంటే స్టాఫ్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు చట్ట ప్రకారంగా వాళ్ళ ఉద్యోగాన్ని నిర్వర్తించడానికి వెళ్తారు తప్పితే వాళ్ళ సొంత ఇంటెన్షన్స్తో ఏం చేయరు అవన్నీ. సో అందరూ కూడా సహకరించి అడవుల్ని కాపాడాలి. అటవీ సంరక్షణ మన అందరి బాధ్యత.
Thank you madam.